Dowleswaram వద్ద గోదావరి నీటి మట్టం రెండో ప్రమాద హెచ్చరికకు చేరువ కావడంతో అంబేద్కర్ కోనసీమ లంక గ్రామాలు జలదిగ్బంధంలో చిక్కుకుంటున్నాయి. కోనసీమలో దాదాపు 30 గ్రామాల్లోకి వరద నీరు ప్రవేశించింది. నిరాశ్రయులైన వారిని పునరావాస కేంద్రాలకు తరలించేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
గోదావరి వరదొద్ది పెరగడంతో కోనసీమలోని లంక గ్రామాలన్నీ కూడా నీట మునుగుతున్నాయి. ఇక మరో పక్కన చూసినట్టయితే అంబేద్కర్ కోనసీమ జిల్లాతో పాటు అలాగే భీమవరం జిల్లాకు సంబంధించి మధ్యలో ఉన్న ఈ కనకాయలంక కాజ్వే కూడా నీట మునిగిపోవడంతో పడవలపైనే ఇలా ప్రయాణం అంతా కూడా కొనసాగుతున్నది. వరదలు వచ్చినప్పుడల్లా కూడా వీళ్ళంతా కూడా ఇదే విధంగా ప్రయాణం చేయవలసిన పరిస్థితి ఉన్నది. అయితే వీళ్ళు చిన్నపిల్లలతో కానీ అలాగే స్కూల్కి రావాల్సి వచ్చినా, వైద్య సహాయం కోసం రావాల్సి వచ్చినా ఏ పరిస్థితి అయినా సరే ఈ విధంగానే బోట్లు దాటుతున్న పరిస్థితి. అయితే ఇక్కడ ఎలాగున్నది పరిస్థితి, వీళ్ళు ఏం కోరిక, ఇక్కడ నుంచి చాలా కాలం నుంచి ఇక్కడ బ్రిడ్జి నిర్మాణం చేయాలని చెప్పేసి డిమాండ్ ఉన్నది. ఆ డిమాండ్ ఎంతవరకు నెరవేరుతుంది ఏంటనేది ఇక్కడ స్థానికులను అడిగి తెలుసుకుందాం. సార్, ఎలాగున్నది ఇక్కడ మీకు పరిస్థితి? వరదలు వస్తున్నాయి కదా.
నమస్కారం అండి. మాది కనకాయలంక యలమంచిలి మండలం పాలకొల్లు నియోజకవర్గం అండి. మా మినిస్టర్ గారు దీనికి బిజ్జి వేస్తామని హామీ ఇచ్చారండి. దీనికి తప్పనిసరిగా బిజ్జి వేయాలి. ఏంటంటే మాకు ప్రతి సంవత్సరం కూడా ఒక సంక్రాంతి, దీపావళి సంవత్సరాజీ వచ్చినట్టు మాకు పండగలాగా వస్తుంది సంవత్సరం సంవత్సరం. ఈ ఇబ్బంది నుంచి మాకు మంత్రి గారు తొలగింతారని మేము అనుకుంటున్నామండి. తప్పనిసరిగా బిజ్జి వేస్తానని ఆయన హామీ ఇచ్చాడండి. తప్పనిసరిగా బిజ్జి వేస్తాడండి. ఇంకోటి బోట్లు కూడా 3 బోట్లు వేయించారండి. ప్రస్తుతానికి 3 బోట్లు వేయించారండి. రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా వచ్చిందండి. పోలీసు వాళ్ళు కూడా వచ్చారండి. అందరూ కూడా దగ్గరుండి జాగ్రత్తగా నాయకులు కార్యకర్తలు అందరూ కూడా దగ్గరుండి దాటించడం జరుగుతుందండి.
అంటే మీకు ఈ గ్రామంలో చాకలిపాలెం రావాలంటే ఎలాగ ఇబ్బందులు పడి రావాలి? దీనికి అవసరం ఏం అవసరాలు ఉంటాయి?
సాకలపల్లి రావాలంటే పడవల దాటి రావాలండి. కానీ తక్కువ వరద వచ్చినప్పటికీ డిపార్ట్మెంట్లు అన్ని డిపార్ట్మెంట్లు సహకరించి ఎప్పటికప్పుడు మినిస్టర్ గారు మా నాయకులతో కూడా మాట్లాడుతూ నిమ్మల రామానాయుడు గారు ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారండి. ఎలా ఉన్నది ఏంటనేది పరిస్థితి ఎప్పటికప్పుడు ఆయన తెలుసుకుంటున్నారండి. అలాగే బ్రిడ్జి అయితే మాత్రం ఖచ్చితంగా మనం గెలిచిన తర్వాత కూడా బ్రిడ్జి పని ఎట్టి పరిస్థితుల్లో స్టార్ట్ చేద్దాం, ఈ 5 సంవత్సరాల్లో మీకు బ్రిడ్జి ఏర్పాటు చేసేస్తాం అని మాటిచ్చారండి. రామానాయుడు గారు మా లంకరామ అంటే చాలా ఇష్టం ఉండి ఆయనకి. మేము ఇబ్బందులు పెడతామని ఎప్పుడైనా మాకు అండగా ఉండి, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా మాకు అండగా ఉండి అన్ని రకాలు ఆయన సహకరిస్తారండి.
ప్రభుత్వం నుంచి అసలు ఎటువంటి సహాయం కావాలి? ఈ బ్రిడ్జి నిర్మాణం జరిగే అవకాశం ఉందా? మీరు సర్పంచ్గా మీరు ఏం చేస్తారు?
బ్రిడ్జి నిర్మాణం జరిగే అవకాశం ఉందండి. మన రామానాయుడు గారు మాట ఇచ్చారు. దాని నిమిత్తం కంపల్సరీ చేస్తారని ఆశిస్తున్నాం.
చాకలపాలెం కనకేలంక మధ్యన ఇక్కడ కాజువే మునిగిపోవడంతో మొత్తం అంతా ఇక్కడ పరిస్థితి అంతగా వీళ్ళందరూ కూడా ఏ అవసరం వచ్చినా కూడా చాకలపాలెం నుంచి కనకేలంక తీసుకుని వెళ్ళవలసిన పరిస్థితులు నెలకొన్నాయి. ఇంకా గోదావరి వరదను ఉధృతి మరింత పెరిగినట్లయితే ఎటువంటి ప్రమాదమైన ఉన్నట్లయితే ముందుగా అక్కడ ఉన్న గర్భిణీ స్త్రీలను కానీ అలాగే పిల్లల్ని కానీ ముందుగా ఒడ్డుకు చేర్చే ప్రయత్నాలు మేము చేస్తాం, చాకలపాలెం వైపు తీసుకొచ్చి పునరావాస కేంద్రాలకు తరలిస్తామని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. అలాగే ప్రజలందరూ కూడా గోదావరి వరదలు వస్తున్న నేపథ్యంలో అందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఈ సర్పంచ్ కానీ లేకపోతే మిగతా అధికారులు కానీ కూడా సూచించడం జరుగుతుంది. కెమెరామెన్ వాసుతో శ్రీనివాస్, NTV, చాకలపాలెం.
పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం మోగల్లు గ్రామంలో గోస్తని నదికి గండిపడింది. ఇటీవల కురిసినటువంటి వర్షాలకు నదిలో ప్రవాహం పెరిగింది. అర్ధరాత్రి నది ఉధృతికి గండిపడింది. దీంతో నదీ పరివాహక ప్రాంతాల్లో పంట పొలాలన్నీ కూడా నీట మునిగాయి. దీంతో గ్రామస్తులు, అధికారులు గండి పూడ్చేందుకు యత్నిస్తున్నారు. Dowleswaram Barrage వద్ద రెండో ప్రమాద హెచ్చరికకు చేరువగా గోదావరి వరద ఉధృతి కొనసాగుతోంది. బ్యారేజ్ వద్ద ఈ రాత్రికి రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. బ్యారేజ్ వద్ద వరద పరిస్థితికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
ప్రాంతాల్లోంచి వస్తున్న భారీ వరద నీటితోటి Dowleswaram Barrage దగ్గర రెండో ప్రమాద హెచ్చరిక చేరువగా గోదావరి ప్రవహిస్తున్నది. ప్రస్తుతం Dowleswaram Barrage దగ్గర 13 అడుగుల వద్దకు గోదావరి వరద నీటి మట్టం చేరుకోవడం జరిగింది. ఇప్పుడు చూసినట్లయితే 11,60,000 క్యూసెక్కుల నీటిని సముద్రంలోకి విడుదల చేయడం జరుగుతుంది. ధవళేశ్వరం దగ్గర నుంచి విజయేశ్వరం వరకు ఉన్న 175 గేట్లను కూడా పూర్తిగా ఎత్తివేశారు. దీంతో ఎగువ ప్రాంతాల్లోంచి వస్తున్న భారీ వరద నీటిని అంతటిని కూడా దిగువ విడుదల చేస్తున్నారు. అయితే ఇప్పటికే భద్రాచలం దగ్గర రెండో ప్రమాద హెచ్చరికని మించి గోదావరి ప్రవహించడంతో ఇంకా గోదావరి వరద నీటి మట్టం క్రమేపీ పెరిగే అవకాశాలు ఉన్నదని చెప్తున్నారు. ఈ రోజు రాత్రికి రెండో ప్రమాద హెచ్చరికని ఎగరవేసే అవకాశాలు కూడా Dowleswaram Barrage దగ్గర కనిపిస్తున్నాయి. Dowleswaram Barrage దగ్గర క్రమేపీ గంటకి 2 నుంచి 3 అడుగుల వరకు కూడా గోదావరి వరద నీటి మట్టం క్రమేపీ పెరుగుతుంది. ఇదే విధంగా మళ్ళీ పెరిగినట్లయితే మొత్తం 13.75 అడుగులకు గోదావరి వరద నీటి మట్టం చేరుకున్నట్లయితే అప్పుడు మూడో ప్రమాద హెచ్చరికను జారీ చేసే అవకాశం ఉంటుందని చెప్పి అధికారులు తెలియజేస్తున్నారు. అలాగే ఇప్పుడు దాన్ని బట్టి చూసినట్లయితే ఇప్పుడు ప్రస్తుతం 13 అడుగుల వద్ద గోదావరి వరద నీటి మట్టం కొనసాగుతున్నది. అలాగే 13.75 అడుగులకు గోదావరి వరద నీటి మట్టం చేరుకుంటే రెండో ప్రమాద హెచ్చరికను జారీ చేసే అవకాశం ఉంటుంది. రెండో ప్రమాద హెచ్చరికను జారీ చేసినట్లయితే గోదావరి దిగువ ప్రాంతంలోని ఉన్న అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని వైనతేయి, గౌతమి, వశిష్ట, వృద్ధ గౌతమి అనే 4 ఉపనదులు కూడా పొంగి పొరలడం జరుగుతున్నది. ఇప్పటికే ఇవి పొంగి పొరలటంతో మొత్తం అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని ముంపుకు గురయ్యే పరిస్థితులు అయితే కనిపిస్తాయి. అయితే అక్కడ చూస్తే ఇప్పటికే అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని 45 గ్రామాలకు 45 లంక గ్రామాలన్నీ కూడా జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. దాంతో అక్కడ వాళ్ళందరూ కూడా రాకపోకలు అనేది మొత్తం పడవల సహాయంతోనే రాకపోకలు నిర్వహిస్తున్నారు. అవన్నీ కూడా ఇంకా గోదావరి వరద నీటి మట్టం పెరిగినట్లయితే గోదావరి లంక గ్రామాలు కూడా నీట మునిగే పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. అయితే ప్రస్తుతం చూసినట్లయితే ఇక లంక గ్రామాల చుట్టూ మాత్రమే ఈ గోదావరి వరద మొత్తం చుట్టుముట్టడం జరిగింది. అయితే దీంతో ఇంకా గోదావరి వరద నీటి మట్టం పెరిగే అవకాశాలు ఉంటాయని చెప్పేసి అంచనా వేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ 15 గ్రామాలు కూడా ముంపుకు గురవుతున్న పరిస్థితులు కనబడుతున్నాయి. గోదావరి పెరిగే కొలది ఈ ఎక్కువ ఏ గ్రామాలు కూడా మొత్తం పూర్తిగా వరద నీట మునిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దీంతో లంక గ్రామాల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. వెంటనే గోదావరి మరింత పెరిగినట్లయితే రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేసినట్లయితే ప్రమాద గంటికలు మోగుతాయి కనుక అక్కడ ప్రజలందరూ కూడా ఇక బయటికి సురక్షిత ప్రాంతాలకి తరలి రావాలి, ఎక్కడైనా పునరావాస కేంద్రాలకి తరలి వెళ్ళాలని చెప్పి చెప్తున్నారు. ఎవరైనా సరే ఎక్కడైనా ఉన్నట్లయితే వాళ్ళకి ఎటువంటి సహాయం కావాల్సి వచ్చినా ఇక్కడ ఈ కంట్రోల్ కలెక్టరేట్లతో పాటు రెవెన్యూ డివిజన్ కేంద్రాల్లోని కూడా కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేయడం జరిగింది. తమకు ఎటువంటి అవసరం వచ్చినా తమకు కాల్ చేసి ఫోన్ చేసి చెప్పినట్లయితే వెంటనే తక్షణ సహాయం కూడా అందిస్తామని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. కెమెరామెన్ వాసుతో శ్రీనివాస్, NTV, Dowleswaram.